రేపు మంగళవారం రోజు, దానికి తోడు మీ జీవితాన్ని మార్చేసే రోజు అని కూడా పండితులు అంటున్నారు. ఎందుకంటే ఇది సాధారణ నక్షత్రం కాదు, దేవతల శ్వాస లాంటి శక్తి కలిగిన అభిజిత్ నక్షత్రం అన్నమాట. ఈ నక్షత్రాన్ని ఒక్కసారి మాత్రం చూడటమే చాలు, అంటే ఈ నక్షత్ర సమయంలో పరిహారం చేస్తే చాలు, మనిషి కర్మల్ని పగలగొట్టి జీవితం మొత్తం కొత్త దారిలో నడిపించే శక్తి అయితే ఉంటుంది. అదే ఈరోజు చెప్పబోయే ఆశ్చర్యకరమైన ఒక అద్భుతమైన పరిహారం. ఒక్క ఆకండి. అవును, మీరు విన్నది నిజమే. ఈ ఒక్క ఆకు కనుక మీ చేతిలో పడితే 16 రకాల ధన సంపదలు మీ ఇంటిని వెతుక్కుంటూ రావటం ఖాయం అని కూడా పండితులు అంటున్నారు. పెట్టిన పని లాంటి, వచ్చే దారి లాంటివి డబ్బు రాకెట్ వేగంతో మీ వైపుకు పరిగెత్తుకుంటూ వస్తుంది. ఎందుకంటే అభిజిత్ నక్షత్ర సమయంలో లభించే ఆ పవిత్రమైన ఆకు సంపద తలుపులు తెరిపించే దేవతా సంకేతం అని కూడా చెప్పాలి. ఇది మీ చేతిలో పడిన క్షణం, మీరు దీంతో పరిహారం చేసిన క్షణం మీ అదృష్టం అనేది దూసుకుపోతుంది అని కూడా చెప్పాలి. చాలామందికి తెలియని రహస్యం ఏంటంటే, మీ ముందుకు ఇది వచ్చిందంటే ఇది ఒక దైవీయ సూచన అన్నమాట. మీరు ఈ video చూస్తున్నారంటే ఇది యాదృచ్ఛికం కాదండి. మీ జీవితంలో డబ్బు, అవకాశాలు, విజయాలు ఇప్పటి వరకు నిద్రపోయి ఉంటే ఇప్పుడు లేచే సమయం అయితే వచ్చింది. రేపనే రోజండి మీ జీవితంలో ఏళ్ల తరబడిగా రాకుండా నిలిచిపోయిన అదృష్టం ఒక్కసారిగా మీ ఇంటి తలుపు తట్టబోతుంది. ఎందుకంటే ఇది సాధారణమైన రోజు కాదనే చెప్పుకున్నాం కదా. ఇక దేవతల చేతిలోంచి నేరుగా భూమిపై దిగే శక్తి ఉన్న రేపు అభిజిత్ నక్షత్రం అని శాస్త్రాలు చెప్తున్నాయి. బ్రహ్మదేవుడు కూడా స్వయంగా తన శక్తిని ఈ నక్షత్రంలో నింపాడట. ఈ నక్షత్రాన్ని ఒక్కసారి మాత్రమే అన్నమాట చూడటం అంటూ జరిగితే మనిషి జీవితం మొత్తం కొత్త దారిలోకి మలుస్తుంది. కర్మలన్నీ క్లీన్ అవుతాయి, అడ్డంకులన్నీ సమూలంగా తొలగిపోతాయి, ఎంతకాలంగా ఆగిపోయిన పనులు కూడా వేగంగా ముందుకు కదులుతాయి అన్నమాట. ఇక ఈరోజు ఈ video లో మీరు చూడబోయేది అభిజిత్ నక్షత్ర సమయం కంటే కూడా ఒక శక్తివంతమైన పరిహారం అయితే ఉంది. ఒక ఆకు, అవును, ఈ ఆకు మీ చేతిలో పడితే 16 రకాల సంపదలు అయితే మీ ఇంటిని వెతుక్కుంటూ వస్తాయన్నమాట. ఇక ఏంటంటేనండి, ఇది చేసి అనుభవించిన వారే చెప్తున్న అద్భుతమైన నిజమని కూడా పండితులు అంటున్నారు. డబ్బు మటుకండి మీ వైపుకి రాకెట్ వేగంతో పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇక ఈ విధంగా చేయటం వల్ల రేపటి అభిజిత్ నక్షత్ర సమయంలో ఈ ఒక్క ఆకు పరిహారం చేస్తే చాలు, మీ అదృష్టం ఆగదు. మీ దారిలో ఉన్న ఆర్థిక అడ్డంకులన్నీ కరిగిపోతాయి. ఇక కొంతమంది చేసిన వారికైతే జీవితంలో అకస్మాత్తుగా ధన ప్రవాహం మొదలైందన్నమాట. ఈ పరిహారం చేస్తేనండి మీ కర్మలన్నీ క్లియర్ అవుతాయి. మీ ఇంటికి ధనం ప్రవేశించడానికి, మీ జీవితం అనేది అద్భుతమైన ఆనందదాయకంగా చేసుకోవటానికి దేవతల నుంచి వచ్చిన ఆహ్వానం అనే చెప్పాలన్నమాట.
అభిజిత్ నక్షత్రం అయితే ఇంకా మాటల్లో చెప్పలేం దీని శక్తి. మనిషి జీవితంలో లైఫ్ టర్నింగ్ మూమెంట్ అనే ఒక దశ ఉంటుంది కదా, అది అలాంటి రోజుల్లోనే జరుగుతుంది. దేవతా శక్తి మన మీద పడినప్పుడు మనం చేసే చిన్న పని కూడా పెద్ద ఫలితంగా మారుతుంది. అదే ఈ ఆకు. ఇది మీ చేతిలో ఉంటే మీ జీవితం మార్చడానికి బ్రహ్మాండం సిద్ధంగా ఉంటుంది. మీరు ఇప్పుడు అనుకుంటూనే ఉంటారు ఏంటంటే, నా అదృష్టం ఎప్పుడు మారుతుంది, నా కష్టం ఎప్పుడు తగ్గుతుంది, నా ఇంటికి డబ్బు ఎప్పుడు వస్తుంది అన్న సమాధానం మీకు ఈ video లో ఖచ్చితంగా దొరుకుతుంది. మీరు కనుక ఈ పరిహారం రేపు చేస్తే రేపట్లోనే ఉంది. అభిజిత్ నక్షత్ర శక్తి, ఈ ఒక్క ఆకులో ఉన్న దైవిక బలం, ఈ రెండు కలిసినప్పుడు మీ జీవితం వేగంగా మారుతుంది. మీ వైపుకి వచ్చిన శక్తులు అద్భుతంగా అసలు ఎవ్వరు అడ్డంపడి ఆపినా ఇంకా ఆగకుండా ఉంటాయనే చెప్పాలి. ఇవి మీ ఇంటికి ధనం, శాంతి, రక్షణ, స్థిరత్వాన్ని తీసుకువస్తాయి. కాబట్టి మీరు video నుండి స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఇక మనం ఇప్పుడండి ఈ ఆకుని ఎలా ఉపయోగించాలి, ఏ సమయంలో ఉపయోగించాలి, ఈ పరిహారం చేసిన తర్వాత మనం ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా ఈ video లో మనం స్పష్టంగా తెలుసుకుందాం. కాబట్టి మీరు ఏం చేస్తారంటేనండి, video ని స్కిప్ చేయకుండా చూస్తేనే ఇందులో చెప్పే రహస్యాలు చాలా అంటే చాలా ఉన్నాయి, అవన్నీ కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది. దాంతో మీరు చక్కగా ఇది చేయటం ద్వారా మీకు అద్భుతాలే జరుగుతాయి. కాబట్టి video నండి స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి, చేస్తారు కదా. ఇక ఇప్పుడు video లోకి వద్దామండి. ఇప్పుడు మనం ఏ ఆకును ఉపయోగించబోతున్నాం అనేది మీకు కంప్లీట్గా ఈ video చూస్తేనే తెలుస్తుంది అనమాట. ఆ ఆకు అనేది వచ్చేసండి ఏమిటా అనుకుంటున్నారు కదా, మన అందరికీ దొరికేదే ఇష్టమైన ఆకేనండి. ఆ ఆకు వచ్చేసి గోరింటాకు. ఈ గోరింటాకుకు అభిజిత్ నక్షత్రానికి చాలా అంటే చాలా సంబంధం ఉంది. అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. నక్షత్రంతో అండి గోరింటాకుకి చాలా గాఢమైన సంబంధం ఉందనే చెప్పాలి. ఏంటంటే ఒక పౌరాణిక రహస్యం ఇది. అది ఎలా ఉంది సంబంధం అంటే కనుకండి, ఈ గోరింటాకు చెట్టు అనేది సీతాదేవి, శుక్రగ్రహం, యమధర్మరాజు వీళ్ళ వద్ద నుంచి వరాలు పొంది భూమిపై వచ్చిన పవిత్రమైన మొక్క అని కూడా పండితులు చెప్తున్నారు. అంటే ఈ మరుదాణి చెట్టుకు దేవతల నుంచి ప్రత్యేకమైన శక్తులు లభించాయి. ఇది నక్షత్ర శక్తుల్ని గ్రహించగల పవిత్రమైన మొక్కగా పరిగణించబడుతుందన్నమాట. సీతాదేవికి కూడా అంటండి అత్యంత ఇష్టమైన మొక్క ఏది అంటే గోరింటాకు మొక్క అంట. ఆ సంగతి మీకు తెలుసా? ఏమిటంటేనండి, సీతాదేవి అరణ్యవాసంలో ఉన్నప్పుడు ఈ గోరింటాకు మొక్కతోనే ఎక్కువ సమయం గడిపినట్లు కూడా పండితులు చెప్తున్నారు. అలా అని శాస్త్రాల్లో చెప్పబడిందంట. అందుకే సీతమ్మ వచ్చి ఈ మొక్కకు వరం ఇచ్చిందని కూడా ఇక పండితులు చెప్తున్నారన్నమాట. సీతమ్మ వారంటే మహాలక్ష్మి అమ్మవారి శక్తి అనేది అందులో ఉంది. ఆమె వాస్తవంగా శ్రీమన్నారాయణుడి హృదయంలో తలదాచిన దేవత. ఈ శక్తికి సంబంధించిన ఒక రహస్యం అనేది ఇప్పుడు మనం చేయబోతున్నాం అని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ మొక్కకు సంబంధించిన శక్తితో ఒక అద్భుతమైన పరిహారాన్ని అయితే మనం ఇప్పుడు చేయబోతున్నాం. ఎంతో విశేషమైన ఈ గోరింటాకుని ఈ అభిజిత్ నక్షత్రం రోజున ముహూర్తం టైంలో కనుక ఈ పరిహారం కోసం ఈ ఆకుల్ని మనం ఉపయోగించి చేస్తే కనుకండి 16 రకాల సంపదలు అయితే మనకు వస్తాయి. అది మాత్రమే కాదు, అభిజిత్ నక్షత్ర సమయంలో మనం ఏ కోరికలు పెట్టుకున్నా ఆ కార్యం అనేది విజయంతో ముగుస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ సంగతి మన ఇదివరి వీడియోలో కూడా చాలా వీడియోస్లో చెప్పుకున్నాం. ఎవరైనా సరే అభిజిత్ ముహూర్తం గురించి తెలియని వారు ఉంటే మన ఛానల్లో దీని గురించి అండి ఇదివరకు ఒక video చేసి పెట్టాము, వెళ్ళి చూడండి, మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. అభిజిత్ అంటేనే అర్థం విజయం అని మనందరికీ తెలుసు. అయితే ఇప్పుడు ఈరోజు అండి మనం ఈ నక్షత్ర సమయంలో ఈ ఆకుతో మనం ఎలా పరిహారం చేయాలి అనేది క్లియర్గా తెలుసుకుందాము. అంతేకాదండి, ఒక రహస్యం అయితే ఉంది, మీరు స్కిప్ చేస్తే మీరు ఆ అదృష్టాన్ని మిస్ అయిపోతారు. అయితే మెహందీ ఆకునండి మనము ఈ రోజు కాకుండా ఏ రోజుల్లో అయినా మనం ఉపయోగించవచ్చు. అంటే ఈ రోజు అంటే రేపు మంగళవారమే కాకుండా మీరు తర్వాత ఏ రోజులలో కూడా పరిహారాలకు ఉపయోగించవచ్చు అని చూస్తే వారాల్లో గురువారం, బుధవారం, ఆదివారం, శుక్రవారం తిథులలో, ఇక దశమి తిథి, ఏకాదశి తిథి, పౌర్ణమి తిథి, పంచమి తిథి, ఈ తిథులలో కూడా మనం ఉపయోగించవచ్చు. ఇది చాలా అంటే చాలా శుభకార్యాలు అన్నమాట. మనం గోరింటాకుని ఎలా ఉపయోగిస్తామో అదే విధంగా అన్నమాట వ్రత రోజులలో, నిర్దిష్ట శుభ రోజులలో దీనిని మనం ఉపయోగించినప్పుడు దాని యొక్క శక్తి అనేది మనకి లభిస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఇక వచ్చేసి ఈ పరిహారం ఎప్పుడు చేయాలండి అంటే కనుక రేపు మనకి తిథి వచ్చేసండి పంచమి రాత్రి 10:54 వరకు ఉంటుందన్నమాట. తర్వాత షష్ఠి. ఇక నక్షత్రం వచ్చేసి మనకి ఉత్తరాషాఢ నక్షత్రం అండి, రాత్రి 11:46 వరకు ఉంటుంది. తర్వాత శ్రావణ నక్షత్రం అన్నమాట. ఇక రేపు మంగళవారం రోజు మనకి అభిజిత్ ముహూర్తం వచ్చేసి ఉదయం 11:40 నుంచి 12:25 వరకు ఉంటుంది. కాబట్టి మీరేంటంటేనండి, ఇది ఒక్కొక్కరి ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంటుంది. మీరు పంచాంగంలో చూసేసుకొని చక్కగా ఈ పరిహారాన్ని ఆ సమయంలో చేసుకోండి. అయితే రేపు మేము చెయ్యొచ్చా అండి, మీకు షష్ఠి, మాకు పంచమి అయితే మాకు షష్ఠి ఉంది అలా అనుకుంటారు కదా, చేసేసుకోవచ్చండి. ఎందుకంటే రేపు మంగళవారం రోజు ఇది మెయిన్ మనం చేయాల్సిన పరిహారం అన్నమాట, అభిజిత్ నక్షత్రం ముహూర్తంలో అన్నమాట. ఈ సమయంలోనండి మనం చేసే పనులు, పరిహారాలు, పూజలు, ధన సంబంధం కలిగినవి, ఇంకా అదృష్టము, సమస్యలు అన్నీ ఇంకా ఏంటి, మనకు అదృష్టం రాకుండా అడ్డుగా ఉండే సమస్యలు తొలగించుకోవటానికి ఇలాంటివన్నీ కూడా రేపు ఈ పరిహారం మంగళవారం రోజు అభిజిత్ నక్షత్రం ముహూర్తం సమయంలో చేస్తే మంచి ఫలితాన్ని అయితే ఇస్తాయి. అంటే ఎక్కువ ఫలితాన్ని మీరు 5% చేసినా మీకు ఒక 50% అయితే వస్తుందన్నమాట ఫలితం అనేది. కాబట్టి మీరు ఏ ఆలోచన లేకుండా మంచిగా చేసేసుకోవచ్చు. కాకపోతే ఒక్కొక్కరి ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కలాగా ఉంటుంది. కాబట్టి మీరు అలా చూసుకొని చక్కగా చేసేసుకోండి. అభిజిత్ ముహూర్తం ఎప్పుడు వస్తుంది, నక్షత్ర ముహూర్తం అన్నది మాత్రమే మీరు చూసుకొని చేసుకుంటే సరిపోతుంది రేపు అని కూడా పండితులు అంటున్నారు. ప్రాంతాలని బట్టి అందరికీ ఇవన్నీ మారుతూ ఉంటాయి కాబట్టి ఈ విధంగా ముహూర్తం అభిజిత్ నక్షత్ర ముహూర్తాన్ని చూసి ఈ పరిహారాన్ని చేసుకోండి. ఈ పరిహారాన్ని వచ్చేసండి మీరు ఈ అభిజిత్ నక్షత్రం ఉండే ఈ 24 నిమిషాల్లో మీరు ఈ పరిహారాన్ని చేయాలన్నమాట. అయితే చాలా మంది అండి ఈ సమయంలో మేము ఇంట్లో ఉండమండి, ఆఫీస్కి వెళ్తామనో ఏదో వేరే పనులు ఉంటాయనో అనుకున్న వారు ఏం చేస్తారంటే మీరు రాత్రి 8 నుంచి 9 గంటల వరకు అన్నమాట మీరు ఈ పరిహారాన్ని చేసేసుకోవచ్చు అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఎందుకంటే రేపు మంగళవారం రోజు కూడా అత్యంత అద్భుతమైన శక్తి ఉన్న రోజు అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఇంకా ఏంటంటే 8 నుంచి 9 వరకు వచ్చే మంగళవారం మంగళహోరాలో కూడా ఈ పరిహారాన్ని చేయవచ్చు అన్నమాట. ఈ పరిహారం చేయటానికి ముందు మనం ఒక నిర్దిష్ట సమయంలో అన్నమాట ఒక ప్లేట్లో గోరింటాకు మొదలైనవన్నీ సిద్ధం చేసుకోవాలి. దాన్ని మీరు ఈ రోజులో ఎప్పుడైనా చేసుకోవచ్చు. అంటే రాహుకాలం, యమగండం ఎప్పుడైతే ఈ సమయం అనేది చూసుకొని అది వదిలేసి మీరు ఎప్పుడైనా పరిహారానికి తయారు చేసి రెడీగా పెట్టుకుంటే చాలు అని కూడా పండితులు చెప్తున్నారు. అభిజిత్ నక్షత్రం ఉండే సమయంలో మీరు ఈ పరిహారాన్ని మళ్ళీ కంటిన్యూ చేయాలన్నమాట. ఆ రోజు రాహుకాలం అండి, చూసుకోండి, యమగండం అనేది చూసుకోండి ఎప్పటి వరకు ఉన్నది అనేది ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఉంటుంది కాబట్టి. ఇక ఈ యమగండం రాహుకాలం సమయాన్ని విడిచిపెట్టి తర్వాత మీరు ఏ సమయంలోనైనా ఈ పళ్ళెంని మీరు గోరింటాకు వేసి రెడీ చేసుకోవచ్చు అనమాట. మీరు ఉదయం బ్రహ్మ ముహూర్తంలో చేయటం కూడా చాలా మంచిది. కానీ కొంతమంది ఏంటంటేనండి ఆఫీస్ పనులతో బిజీగా ఉండి పొద్దున్న లేవాలంటే కుదరదు. అలాగే మందులు వేసుకొని పడుకునే వారికి కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వారికి కూడా కుదరదు. కాబట్టి వారికి ప్రత్యామ్నాయంగా చెప్పాం కదండి. దీన్ని మనకి మొదట కావాల్సింది ఏంటంటే గోరింటాకు ఆకులండి. దీనిలో మనకి పసుపు కొమ్ములు లేదా గుండు పసుపు, ఏ పసుపు అయినా సరే రెండిట్లో ఏదైనా ఒకటి తీసుకోండి. ఒక ప్లేట్ అనేది తీసేసుకోండి. ఈ గోరింటాకుల్ని మొదటి రోజే మీరు కోసుకొని వచ్చి మీ ఇంట్లో ఉంటే కనుక కోసుకొని పెట్టుకోండి, లేదా కొనుక్కొనైనా వచ్చి పెట్టేసుకున్నా సరిపోతుందన్నమాట. ఆ తర్వాత ఏం చేస్తారంటే ఒక గుప్పెడు గోరింటాకు ఆకులను అయితే తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మీరు ఇత్తడి పళ్ళెంలో కానీ, మట్టి పళ్ళెంలో కానీ, ఇక రాగి పళ్ళెంలో కానీ బాగా మంచిగా మొత్తం పరిచేసినట్టు ఉంచేయాలన్నమాట. దానిపైన మీరు పసుపు కొమ్ములు ఉన్నాయి కదా, ఆ పసుపు కొమ్ముల్ని కూడా 3 సంఖ్యలో, 5 సంఖ్యలో లేదా 7 సంఖ్యలో ఎన్ని కావాలో అన్ని తీసుకోవచ్చు, అది మీ ఇష్టం అన్నమాట. అయితే ఈ గోరింటాకు కూడా మీరు ఎండిపోయినట్టుగా డల్లుగా ఉన్నది, చుక్కలు ఉన్నది అట్లా తీసుకోవద్దు, కొంచెం ఫ్రెష్గా ఉన్నది తీసుకోండి. పసుపు కొమ్ములు కూడా అంతే మంచిగా ఉండాలండి, ఆరోగ్యంగా ఇంకా ఏంటంటే కొంతమంది ఇంట్లో ఉన్నాయి పాతయని కొంచెం రంధ్రాలు పడ్డాయి అలాంటివి కూడా ఉపయోగించద్దు అనమాట. కొద్దిగా ఫ్రెష్గా ఉండాలన్నమాట. మీరేం చేస్తారంటే ఇక దీన్ని ఇలాగే పెట్టేసుకొని రౌండ్గా పెట్టుకోండి ప్లేట్ మధ్యలో ఈ గోరింటాకుల్ని. ఆ మధ్యలో ఏం చేస్తారంటే ఒక 5 రూపాయల కాయని పెట్టండి. 5 రూపాయల కాయన్ అనేది కుబేరుడికి చెందిన సంఖ్య. అందువల్లే 5 రూపాయలని మనం చాలా ఆధ్యాత్మిక పరిహారాల్లో ఉపయోగిస్తామన్నమాట. ఈ పరిహారాన్ని ఆడామగ ఎవరైనా చేయవచ్చు. స్నానం చేసిన తర్వాతే చేయాలి. అదేవిధంగా పీరియడ్స్ టైం ఉంటే కనుక ఖచ్చితంగా చేయకండి, ఈ పరిహారాన్ని చేయొద్దు. ఇతర మహిళలు ఏమన్నా ఉంటా అంటూ ముట్టులు ఉంటే కూడా మీరు స్నానం చేసి తల స్నానం చేసిన తర్వాతే మీరు ఈ పరిహారాన్ని చేయాలి. ఇక అంటుముట్టు ఉన్నదనుకోండి, అలాంటి వారు చేయకూడదు. ఈ పరిహారాన్ని చేసేవారు తలనండి. ఇక మీరు ఏం చేస్తారంటే మీకు అర్థమయ్యే ఉంటుంది కదండి. ఇక ఆడవారు ఎవరైనా పీరియడ్స్లో ఉంటే కనుక తల స్నానం చేసిన తర్వాత పీరియడ్స్ అయిపోయిన తర్వాత మీరు ఈ పరిహారాన్ని చేయవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. తర్వాత వారమో ఎప్పుడో చూసుకొని అదేవిధంగా అండి ఏంటంటే మీరు ఈ పరిహారం చేయటానికి ముందుగా ఏం చేస్తారు అంటే కనుక ఈ మీ యొక్క కులదైవాన్ని, మీ ఇష్ట దైవాన్ని ఇక తలుచుకొని మీ యొక్క కోరిక చెప్పి వేడుకొని మీ చేతిలో ఈ తట్టని పట్టుకొని వేడుకోవాలన్నమాట. ఈ ప్లేట్ని మీ చేతిలో పట్టుకొని వేడుకోవాలన్నమాట. దేవుడికి మొక్కుకోవాలి. ఆ తర్వాత ఏం చేస్తారంటే మీరు వెంకటేశ్వర స్వామి పాదాల వద్ద ఉంచండి. ఏంటంటేనండి రాహుకాలం, యమగండం ఈ సమయాలన్నీ విడిచిపెట్టి ఏ సమయంలో అయినా మీరు ఈ పళ్ళాన్ని తయారు చేసి స్వామి పాదాల వద్ద ఉంచి అలా ఒక గంట సేపు వదిలేయాలి అని పండితులు అంటున్నారు. లేదా మీరు పూర్తిగా ఆ రోజు మొత్తం కూడా అభిజిత్ నక్షత్రం ముహూర్త సమయంలో పెట్టి మళ్ళీ ఈ పరిహారాన్ని మీరు కంటిన్యూ చేయాలి. అంటే ముందుగానే మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత స్వామివారి పాదాల దగ్గర పెట్టి ఉంచేసి అభిజిత్ నక్షత్రం ఉన్న సమయంలో మళ్ళీ ఈ పరిహారాన్ని మీరు కంటిన్యూ చేయాలన్నమాట. ఏంటంటే మనం ఈ విధంగా పరిహారం చేసేటప్పుడు ఒక నెయ్యి దీపము, ఒక నువ్వుల నూనె దీపమైనా సరే ఏదో ఒక దీపం పెట్టుకున్న తర్వాతనే ఈ పరిహారాన్ని మీరు చేయాలన్నమాట. తర్వాత మీరు ఈ ప్లేట్లో ఈ విధంగా సదురుకున్నారు పెట్టుకున్నారు కదా, తీసుకొని అందులో ఉండగలిగే వస్తువులు ఏంటంటే పసుపు, 5 రూపాయల కాయిన్. దీన్ని ఒక పసుపు క్లాత్లో వేసి ముడి వేయాలండి. వేసి మీ కోరిక ఏమిటో అది చెప్పేసేయండి. వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటే విగ్రహం, ఫోటో ఉందంటే ఫోటో అనమాట. దాని పాదాల దగ్గర పెట్టేసేయండి. పసుపు వస్త్రం మాత్రమే ఉపయోగించాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి చాలా విశిష్టమైన వస్త్రం అంటే పసుపు వస్త్రం కాబట్టి విష్ణు సహస్రనామాల్లో కూడా వస్తుంది చూడండి. అందుకే అయితే ఈ పసుపు వస్త్రాలు ధరించిన వారు అంటేనే స్వామివారికి ఇష్టం. పసుపు వస్త్రం అనేది ఈ విష్ణుమూర్తి స్వామికి, వెంకటేశ్వర స్వామికి చాలా విశేషమైనదనే చెప్పాలి. కాబట్టి ఒక పసుపు క్లాత్ తీసుకొని ఆ పసుపు క్లాత్ని ముడిచి ఆ తర్వాత మీరు ఈ గోరింటాకులన్నీ ఉన్నాయి కదా, ఈ ఆకుల్ని తీసుకొని ఈ ముడి మీద కొంచెం కొంచెంగా మీరు చెప్పుకుంటూ అర్చన చేస్తూ వేయాలన్నమాట. అర్చన చేసేటప్పుడు మీ కోరికను మొదట చెప్పి ఆ తర్వాత ఏం చేయాలంటే ప్రతిసారి మీరు 5 రూపీస్ కాయిన్ అనేది తీసుకొని పసుపు వస్త్రంలో మూట కట్టి అది అక్కడ పెట్టి ఈ గోరింటాకుల్ని తీసుకొని అర్చన చేస్తూ మీ కోరికల్ని చెప్పుకుంటూ ఫస్ట్ నెక్స్ట్ అర్చన చేసుకుంటూ వేయాలన్నమాట ఆకుల్ని ఆ ముడి మీద. అది పెట్టే సమయంలో మీరు చెప్పవలసింది ఏమిటి అంటే స్క్రీన్ మీద కూడా చూపిస్తానండి, అది చూసి చక్కగా ఈ విధంగా చెప్పేసుకోండి. ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః, ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః అని జపం చేస్తూ అన్నమాట మీరు ఈ విధంగా చెప్పుకుంటూ వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. అలా మీ కోరికను చెప్పుకుంటూ ఈ విధమైన జపాన్ని చేసుకుంటూ ఆ గోరింటాకుల్ని మీరు ఆ ముడి మీద వేస్తూ ఉండండి. ఎన్నిసార్లు అయినా పర్వాలేదన్నమాట, మీరు లెక్క ప్రకారం వేయాల్సిన అవసరం లేదు. ఈ అభిజిత్ నక్షత్ర సమయం 20 నిమిషాలు అంటే 24 నిమిషాలు ఉంది కదా, ఈ 24 నిమిషాలు కూడా చెప్పొచ్చు, అది మీ ఇష్టం అండి. ఇక తర్వాత రోజు లేదా ఈవినింగ్ ఈ ఆకుల్ని తీసుకొని మీరు రుబ్బి దాన్ని వచ్చి, అంటే ఈ పరిహారం అయిపోయినాక రెండవ రోజన్నా లేదా ఆ రోజు సాయంత్రం సమయంలో అండి, మీరు పొద్దున చేస్తే సాయంత్రం తీసేయండి, సాయంత్రం చేసిన వారు రెండో రోజు తీసేయండి. తీసిన తర్వాత ఈ ఆకును తీసుకొని బాగా నూరండి. నూరిన తర్వాత దాన్ని మహాలక్ష్మి అమ్మవారిని, విష్ణుమూర్తిని గుర్తు చేసుకుంటూ మీ చేతిలో పెట్టుకుంటూ మీ కోరికల్ని మనసులో చెప్పేసుకోండి. ఆ తర్వాత మీరు ముడుపు కట్టిన 5 రూపాయల నాణెం ఉన్న చిన్న ముడి గుర్తుంది కదండి, దాన్ని ఏం చేస్తారంటే మీరు చక్కగా ఆ ముడిని అలాగే తీసుకెళ్ళి మీ క్యాష్ బాక్స్లోనో లేకపోతే మీ క్యాష్ బ్యాగ్ ఉంటుంది కదా అందులోనో, మీ బీరువాలోనో, పర్సులోనో, అదే బిజినెస్ చేసేవారైతే మీరు బిజినెస్ చేసే కల్లా పెట్ట ఉంటుంది కదండి డబ్బులు వేసుకునేది, అక్కడైనా సరే పెట్టేసుకోండి. దీన్ని అస్సలు ఖర్చు పెట్టకండి, అలా పెట్టుకొని చూడండి, ఇంకంతే రాకెట్ స్పీడ్తో ధనం అనేది అయితే మీ వైపుకు తీసుకువస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు.